నమో గోవింద, ఓం గోవింద, భజ గోవిందం, గోవిందం నమో నారాయణం. అహమొక్కటి చాలు అజ్ఞానాంధకారములో మునిగి మేమెల్ల తరించు మార్గము ఆనందమొక్కటి చాలు గోవింద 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 ఎనగా గోవిందాయన్న ఆనందము కదా. అది శంకరులు తరించిరి భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతి అని ఆయనే తెలిపిన ఆ జ్ఞానము మాలో ఆనందాన్ని నింపుతుంది అని తెలిపే శ్రీ శ్రీనివాసమూర్తి వినుము వింత గుడకిరణ. ఇందులోని భావం ఒక చక్కటి భావాన్ని తెలియజేస్తుంది ఈ పదకవిత. అహం ఉండే మనిషి ఎప్పుడు కూడా అంధకారంలో జీవిస్తూనే ఉంటారు. అహము అంటే అహంకారానికి మరో రూపం. అహంకారము అహము రెండు ఒకటే. అహం అంటే నేను. అయితే నేను అనే భావన ఎక్కడ ఉండాలి? నేను దైవభక్తి కలవాణ్ణి, నేను మంచివాణ్ణి, నేను నా లోపల భగవంతుడు ఉన్నాడు కనుక సర్వము ఆయన చూస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు కనుక నేను సత్ప్రవర్తన కలిగి వర్తించెదను, సత్ప్రవర్తనతో జీవించెదను. మా సాటి మానవులకు ఎటువంటి కష్టనష్టములు కలిగించుకుంటా నా వలన ఎవరు మాటలతో కానీ చేతలతో కానీ ఆలోచనలతో కానీ హింసించుకుంటా నేను జీవిస్తాను అని అనుకునేది జ్ఞానం. అలా అనుకోకుండా ఇదంతా నేను సంపాదించాను, ఈ యొక్క సంబంధించినటువంటి జ్ఞానమంతా నాదే, నేను కోట్లకు అధిపతి, లక్షలకు అధిపతి, రాజుని, మంత్రిని, నా కింద అందరూ నేను చెప్పినట్లు వినాలి, నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే సత్యం, నా మాటే ముఖ్యం, వినండి, వినకపోతే మీ కర్మ, మిమ్మల్ని అనేక విధాలుగా శిక్షిస్తా. ఇలాంటి భావన అహం వల్ల పైకి లేస్తుంది. అహం ఎప్పుడైతే పైకి లేచిందో లోపల ఆ మనిషి మానవత్వం కోల్పోయి అనేక విపరీత ధోరణిలో వెళ్ళిపోతుంటారు. వాళ్ళు భగవంతుడు ఎప్పటికి కూడా దగ్గరికి కారు, భగవంతుడిని తెలుసుకోలేరు. అందుకే అంటుంది ఈ కవితలో ఏం చెప్తున్నారంటే శ్రీ శ్రీనివాసమూర్తి, నీ అహం పోయి అజ్ఞానం పోయి అంధకారం నుంచి బయటికి పడాలంటే గోవిందా అను, ప్రేమతో గోవిందా అను, ఆర్ద్రతతో గోవిందా అని పిలువు, ఆనందంతో భజ గోవిందా అను. అప్పుడు నీ అజ్ఞానం పోయి జ్ఞానం వస్తుంది, అహం పోయి ఆనందం వస్తుంది.
ఆదిశంకరాచార్యులంతటి వారు భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. ఒరే నాయన మూర్ఖులరా, ఎందుకు మీరు ఏదేదో మాటలతో లేనిపోని అనేక ఈర్ష ద్వేష అసూయాలు లోపల పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ దూషించుకుంటూ తిట్ల పురాణాలతో భయంకరమైన మాటలతో ఆవేశపూరితమైనటువంటి ఆచరణ పనులతో ఎందుకులా జీవిస్తారు? ఇది మానవత్వం కాదు. అందుకే ఇవన్నీ పోవాలంటే భజగోవిందం, గోవిందుని భజించు, భజన చెయ్యి, ఆయన్ని ప్రార్థించు, ఆయన్ని వేడుకు, ఆయన పాదాలకు శరణు వేడు, పాదదాసుడైపో. అందుకే ఆయన ఆదిశంకరాచార్యులు భజగోవిందం భజగోవిందం అనేటువంటి ఒక మహా అద్భుత జ్ఞానాన్ని రచించారు ఆయన. అది ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం కాదు. ఈ సంసారం ఎంత దుఃఖమో దాంట్లో తెలియజేస్తారు ఆయన. ఈ సంసారం అంటే కుటుంబంతో సంసారం కాదు, ప్రపంచంతో, భౌతిక ప్రపంచంతో ఉండే సంసారం కూడా మన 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 మీద పడే భారం, మనం కల్పించుకునే భారం. కనుక ఆదిశంకరాచార్య వారు భజగోవింద భజగోవింద అని చెప్పి తరించారు ఆయన. జ్ఞానసిద్ధి పొంది జీవ సమాధి అయ్యారు. అంతటి గోవింద నామస్మరణలో ఉన్న గొప్పదనాన్ని తెలుసుకోకుండా మీరు ఇంకేదో ఏదో అనుకుంటూ ఉంటే ఏం ప్రయోజనం? అందుకే గోవిందా అని రోజుకి ఒక్క మారైనా అనుకోండి, గోవిందుడు మిమ్మల్ని చెయ్యి అందించి ఏమి కావాలో ఇందా అంటాడు. గోవిందా అంటే ఏ ఇందా అంటాడు ఆయన. ఏం కావాలో ఇందా తీసుకో, నీకేం కావాలో చెప్పు, నన్ను అడుగు, నేను ఇస్తాను అంటాడు. అయితే ఎలా ఉండాలి? ప్రేమతో, ఆర్ద్రతతో, ఆనందంతో, అనురాగంతో, ప్రీతితో ఇలా ఆయన్ని మనం పిలవాలి అని శ్రీనివాసమూర్తి తన మిత్రుడైనటువంటి సుగుణ గుణ కిరణ్మయ అని అని తెలియజేస్తున్నాడు. ఇది అందరికి కూడా ఆనందదాయకమే. గోవిందనామ స్మరణ ఎవరికైతే భక్తి ఉంటుందో, జ్ఞానం ఉంటుందో, యోగ సిద్ధి ఉంటుందో అందరూ గోవిందుని భజించాలి. కలో వెంకటనాయకస్య. ఓం నమో నారాయణాయ. గోవిందాయ నమః.